ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పస్రా సమీపంలో ఉన్న గుండ్లవాగు ఆనుకొని పంట సాగు చేసే రైతుల వ్యవసాయ మోటార్లు అపహరణకు గురయ్యాయి. మరో నెల రోజుల్లో పంట చేతికి వచ్చే సమయానికి 8 మంది రైతుల విద్యుత్ మోటార్లను ధ్వంసం చేసి కాపర్ తీగను గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించారు. ఎప్పటిలాగే పొలానికి నీరు పారిద్దామని వెళ్లిన రైతులు మోటార్ల వద్దకు వెళ్లి చూసేసరికి లేకపోవడంతో ఒక్కసారిగా కంగుతిన్నారు. మరో నెల రోజులు పంట చేతికొచ్చేదని, ఇంతలో దొంగతనం జరిగిందని బాధిత రైతులు ఆవేదన చెందుతున్నారు.
ఇప్పుడు పోయినసారి ఏమో వాగులు వరదలు వచ్చి అన్ని కొట్టుకుపోయినాయి, చాలా ఇబ్బందులు పడ్డాం. అన్ని కొట్టుకుపోయి కొంతమంది ఆ మోటార్లు కూడా పోయి నాట్లు కూడా పెట్టుకోలేక లెవెలింగ్లు చేయించుకోలేక అట్నే వదిలిపెట్టారు. ఇసుక మేటలు పెట్టినాయి, నానా ఇబ్బంది పడ్డారు. ఈసారి అటో ఇటో తిప్పలు పడి ఈసారి అయినా పెట్టుకుందామని పెట్టుకొని ఇటు అటు ఇన్ని పెట్టుబడులు పెట్టి మోటార్లు కొనుక్కొచ్చుకొని పెట్టుకునేసరికినేమో మళ్ళీ ఇప్పుడు ఈ దొంగలు పడరని నిన్న నైటు మొత్తం మోటార్లు 8 మోటార్లు వరుసగా బాగా కొట్టుకుపోయారు. ఇప్పుడు అన్ని పొలాలు పొట్టకొచ్చి ఉన్నాయి, అన్ని బిర్రు పొట్టలు మొత్తం దొంగలు 8 మోటార్లు అండి వరుసగా మొత్తం తీసుకుపోయారు మన నైటు. ఇక మరి ఇప్పుడు ఏం చేయాలో ఏమో అర్థం కాని పరిస్థితి.
దొంగలు నైటు నైటు వచ్చేసేసి గుండ్ల వాగొడ్డు ఉన్న వరుసగా రైతుల 8 మోటార్లను ఈ రకంగా పలగొట్టేసి వైండింగ్ గడ్డల్ని బయటికి తీసేసి అవి పలగొట్టేసి ఈ రకంగా ఇట్లా చేసారు సార్. కేవలం ఆ కాపర్ వైర్ కోసం ఏమో తెలియదు, రైతులను నిలువున ముంచేస్తున్నారు. ఇప్పుడు పొలాలు ఏమో పుట్టకొచ్చున్నాయి. ఇది మూడో సంవత్సరం మోటార్ పోవడం. ఫస్ట్ సంవత్సరం పోయింది, అటు ఇటు తిప్పలవడం పెట్టినాం. పురుగు మందులు కొట్టుడు, పెట్టుబడి, నాటుగుళ్ళు, ట్రాక్టర్ అంత దమ్ము మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పంట చేతికి వచ్చే టైంలో ఇంకో నెల బార్త అయిపోయే టైం రైతులు ఈ మోటార్లతో వ్యవసాయం చేయలేని పరిస్థితి ఏర్పడింది. అధికారులు దీని మీద కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టినా సరే రైతులను కాపాడాలని మేము వేడుకుంటాం.
తీసుకున్నాం సార్. 4 ఎకరాలు ఎండిపోతుంది, మోటార్లన్నీ వాళ్ళందరూ తీసుకొని పోయిర్రు. కష్టం ఉంది. పోయిన సంవత్సరం పండలేదు, ఈ సంవత్సరం కూడా పండలేదు. వరదలకు ఎండిపోయినాయి. దయచేసి మమ్మల్ని కరుణించండి.
గులవాగు పక్కన పెట్టి మేము వ్యవసాయం చేసుకుంటున్నాం. కౌలు తీసుకొని ఒక రైతు కౌలు తీసుకొని పొలం వ్యవసాయం చేస్తా ఉన్నా. అయితే పోయినసారి ఇటునే దొంగలు పడి మోటార్ పలగొట్టుకొని పట్టుకపోయారు. అది పోయిందిరా అనుకునేసరికి మళ్ళీ కొత్తగా మోటార్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టేసరికి మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితికి తయారైంది. ఈ పంట ఇప్పుడు చేతికొచ్చే ఇంకో నెల అయితే చేతికొచ్చే టైంలో ఈ దొంగలు పడి ఖరాబ్ చేసి మొత్తం వైండింగ్ కోసం మోటార్ పలగొట్టి వైండింగ్ ఒకటి పట్టుకొని పోయిర్రు. ఇప్పటికైనా అధికారులు ఏదో ఒకటి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.